పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వినాలి.
వినాలి, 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 వినాలి. బాబులకే బాబు, బాబు. వినాలి, వినాలి. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
స్లోగన్ చిమ్మను, స్లోగన్ చిమ్మను, స్లోగన్ చిమ్మను.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి, వినాలి. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. వినాలి, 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 వినాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
కళ్యాణ్ బాబు.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వినాలి, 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 వినాలి.
వినాలి.
నమస్కారం. ఈరోజు సనాతన ధర్మం శబ్దం ప్రపంచవ్యాప్తంగా వినిపించనున్న రోజు. ధర్మాన్ని కాపాడడానికి ఒక యోధుడి పాత్రలో ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సనాతన ధర్మం కోసం నిలబడ్డ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ రోజు. ఈ రోజు కోసం ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నాం. ఆంధ్ర కౌబాయ్ చారిత్రాత్మక సినిమాల్లో నటించాలని, ఆయన మార్షల్ ఆర్ట్స్ చూడాలని యువత ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఈ రోజున 10 రూపాయలకి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు తగ్గించి ఆయన్ని సినిమాల నుంచి దూరం చేయాలన్న సంక్షోభంలో నుంచి సినిమా నిర్మాణానికి అవసరమైన ఖర్చు రాబట్టేంత టికెట్ పెట్టుకొని సినిమా రిలీజ్ రోజున అందరూ కూడా సగర్వంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరిన్ని సినిమాలు చేయాలని యువత కోరిక. 3 దశాబ్దాలుగా ఆంధ్ర కౌబాయ్గా తన లక్ష్యాలలో కానీ, ఆశయాల్లో కానీ, సినిమాల్లో కానీ యువతకు సందేశం ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హరిహర వీరమల్లు సినిమా నిర్మాణ రంగంలో తన కోసం నిలబడ్డ వారి కోసం ఎంతకైనా దిగేదానికి సిద్ధమని ఈరోజు సినిమాని ప్రకటించడంలో, ముందుకు తీసుకుపోవడంలో ముందున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి రికార్డులు లోడింగ్ ఖచ్చితంగా కూడా ప్రపంచ స్థాయి రికార్డులను సాధించే విధంగా సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా అభిమానులు, మద్దతుదారులు, సనాతన ధర్మాన్ని కాపాడాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.